ఇక మచిలీపట్నంలోని తెలుగుదేశం పార్టీ నేతలు కార్యకర్తల సమావేశానికి హాజరైన మంత్రి నారా లోకేష్ హాట్ కామెంట్స్ చేశారు. రెడ్ బుక్ అంటే వైసీపీ నేతలు భయపడిపోతున్నారన్నారు. ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే వదిలే ప్రసక్తే లేదన్నారు మంత్రి నారా లోకేష్.
అధికారంలో ఉన్న కాలు ఎగరేసుకుని తిరుగుతాం కాదు. 151 11 అయిందంటే దానికి కారణం అహంకారం, అంటే వాళ్ళ మాట విధానం. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నట్టు కాలు ఎగరేసుకుంటున్నారు, చేయండి. కానీ ఎర్ర బుక్ ఎర్ర బుక్ అని వాళ్ళు ఇప్పుడు ఎర్ర బుక్ రాజ్యాంగం అని భయపడిపోతున్నారు రా స్వామి. మొన్నటి వరకు మీసాలు మెలేసి అబే నాకేమవుతూ ఏ తోపుతురం ఎర్ర బుక్ గురించి మాట్లాడితే వాడికి గుండెపోటు వచ్చింది భయ్. ఇంకొకటి పరిస్థితి ఎలా ఉందో మీకు బాగా తెలుసు కదా, ఏదేదో మాట్లాడేశాడు. ఇంకొకడు ఉన్నాడు ఎర్ర బుక్ చెప్తే బాత్రూంలో కాలు జారిపడి చీర కొట్టుకున్నాడు. ఆ గురించి మాట్లాడినప్పుడు నేను బాధపడలా. ఎప్పుడైతే మా తల్లి జోలికి వచ్చాడో ఆనాడే నేను ఫిక్స్ అయ్యా, టైం వస్తుంది మీకు చూపిస్తారో ఒక్కొక్కటి సంగతి. చూశారు కదా పరిస్థితి. ఏనా తల్లి జోలికి వస్తే వదిలి పెడతాం మనం, ఎవరిని వదిలి పెడతారా? ప్రసక్తేలే. నేను మీరు అందరూ వైకాపాలో ఒకటే అడగాలి, అధికారంలో కలవలేకపోయారు అది డిఫరెంట్ స్టోరీ. ప్రతిపక్షంలో ఉన్నాడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, పులివెందుల ఎమ్మెల్యేనే, ఫుల్ టైం ఉంది, ఎందుకు మిమ్మల్ని కలవట్లేదు? కనీసం ఇప్పుడు కూడా కలవట్లే, ఒక్క ఫోటో కూడా దిగట్లే. అంటే సొంత కార్యకర్తలంతా ఎంత.